చేసేది అదే. నిన్ను నన్ను బంధించి, మనలను బంధించి, దేనిలో బంధించి? ఏదో ఒక పాపంలో బంధించి, ఏదో ఒక అలవాటుతో బంధించి, ఏదో ఒక అపవిత్రతతో బంధించి నిన్ను ఏడిపించాలి. అడ్డమైనటువంటి అలవాట్ల చేత నిన్ను బంధించేసి నిన్ను ఏడిపించాలి. అది వాడి ప్రయత్నం. ఆ బోన్లో, ఆ కేజీలో పక్షులను బంధించేసి ఏడిపించేస్తున్నాడండి, ఏడిపించేస్తున్నాడు, ఏడిపించేస్తున్నాడు. సహోదరి సహోదరుడు విను. అదే సమయంలో ఒక సేవకుడు ఆ మార్గంలో వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు ఆ పక్షుల్ని బంధించి ఏడిపిస్తున్నటువంటి ఆ కుర్రవాడిని చూసి, బాబో ఇలా చేయడం వల్ల నీకేమొస్తుంది? అబ్బో భలే తమాషాగా ఉంటుందండి, భలే ఆనందంగా ఉంటుందండి. ఏం చేస్తావు ఇలా చేసి? పొడిచినంత కాలం పొడుస్తా పొడుస్తా పొడుస్తా, అన్నం పెడతావా కాస్త? చచ్చిపోయి ఈ పక్షులకి అన్నం దేనికండి? అన్నం పెట్టను, ఆరోగ్యంగా ఉండనివ్వను, బతుకున్నంత కాలం నలిపి పడేస్తా, నరకం చూపిస్తా. ఇదేగా సైతాన్ చేస్తుంది. తాగుబోతులు సరిగా అన్నం తింటారా? అడుగుతున్నా. భయంకరమైన పాపిష్టి అలవాట్లు కలవాళ్ళు ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారా? సమయానికి పడుకుంటున్నారా? సుఖంగా సంతోషంగా ఉండగలుగుతున్నారా? లేదండి. కుటుంబ విలువలు పోగొట్టుకుంటున్నారు, భార్యతో బిడ్డలతో ఉన్న సత్సంబంధాన్ని పోగొట్టుకుంటున్నారు, వారితో ఉన్నటువంటి ప్రేమనురాగాలు పోగొట్టుకుంటున్నారు. దీని అంతటికీ కారణం తెలుసా? సైతాను మనల్ని బంధించి పడేశాడు. బాబు ఆఖరికి నువ్వేం చేయాలనుకుంటున్నావు? ఈ పక్షుల్ని ఏం చేయాలనుకుంటున్నావు? బాధ పెట్టగలిగినంత కాలం బాధ పెడతా, హింసించగలిగినంత కాలం హింసిస్తా, ఆ తర్వాత కుక్కలు పడేస్తా. దేనికి పడేస్తాడంటే కుక్కలు పడేస్తా. సేవకుడు అడిగాడు, బాబు వదిలిపెట్టేసి, పక్షులు కదా అవి, చక్కగా ప్రశాంతంగా అవి కొమ్మల మీద చెట్ల మీద నివసించాలి, ఎగురుకుంటూ తిరగాలి, వదిలేసే బాబు. నేను ఎందుకు వదులుతా? పట్టుకుంది వదిలిపెట్టడానికా? సైతానుగాడు నిన్ను పట్టుకుంది, సైతానుగాడు నిన్ను బంధించింది నిన్ను వదిలిపెట్టడానికా? కాదంట, మరి నరకానికి తీసుకెళ్ళడానికి. అప్పుడు ఆ సేవకుడు అన్నాడు, బాబు ఓకే సరే, ఇప్పుడు ఈ పక్షుల్ని వదిలిపెట్టాలని నీకేం కావాలో చెప్పు, నీకేం కావాలో చెప్పు, ఏమిస్తారు మీరు, నీకెంత కావాలో చెప్పు.
ఏడున్నారు ఫోన్ చేయి.
ఏంటి పక్షుల్ని నేను విడిచిపెడితే మీరు నాకు డబ్బులు ఇస్తారా? నీకు ఎంత కావాలో చెప్పు. ఆ కుర్రోడికి ఏం అర్థం కాదా? రేపో మాపో చావడానికి సిద్ధంగా నీ పక్షుల కోసం డబ్బులు ఇస్తానంటాడేంటి, అసలు చూద్దామని చెప్పి 5,000 ఇవ్వండి అన్నాడు. రేపో మాపో చావడానికి సిద్ధంగా ఉన్న పక్షులకి 5,000 రూపాయలు చాలా ఖరీదు కదండి. అతను ఏమన్నాడు సరా? అతను ఏమన్నాడో తెలుసా? సరే బాబు, గబగబ పాకెట్లో నుంచి పర్స్ తీసుకున్నాడు, 5,000 రూపాయలు కౌంట్ చేతిలో పెట్టాడు, విడిచిపెట్టేసేయాడు.
ఫోన్ చేసాను. దా పొందా.
ఎందుకండి మీకు ఇంత ప్రేమ?
కానుకనే ఇలా కదా.
వాటికి మీకు ఏం సంబంధం?
క్లోజ్ చేస్తున్నారు.
బంధించబడిన పక్షుల్ని విడిపించాలని చెప్పి మీరెందుకు వెల చెల్లిస్తున్నారు? అతను అంటాడు, అవి బంధించబడ్డానికి కాదయ్యా దేవుడు సృష్టించింది. ప్రశాంతంగా పక్షుల్లాగా ఎగురుకుంటూ స్వాతంత్రం కలిగి జీవించాలని దేవుడు సృష్టిస్తే నువ్వు బంధించి పడేసావు కదా, అల్లాడిపోతున్నాయి కదా. మైండ్ అంతా పాడైపోతుందండి.
పోవచ్చండి, లోపల ఉన్న వాటికి లాక్ వేసేసారు.
వాడు ఎంతగా దిగజారిపోతాడయ్యా అంటే, ఏ స్త్రీ కనిపించినా సరే ఆ స్త్రీతో వాడు పాపం చేస్తూ ఉంటాడు మనస్సులో, తలంపుల్లో.
బయటకు వస్తారు.
ఎక్కడ పాపం చేయడానికి అవకాశం దొరుకుతుందా, ఎవరితో పాపం చేయడానికి అవకాశం దొరుకుతుందా అని చెప్పేసి విచ్చలవిడిగా జీవిస్తాడు, తలస్తాడు. ఈ బూతు సినిమాలు చూసే వాళ్ళకు బ్రతుకును జాగ్రత్తగా మీరు పరిశీలన చేస్తే సొంత చెల్లితోనే పాపం చేయడం, సొంత అక్కతోనే పాపం చేయడం, కొన్ని సందర్భాల్లో అమ్మతో కూడా పాపం చేసిన దౌర్భాగ్యులు ఉన్నారు. బలవంతం చేసినటువంటి పాపిష్టు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ పైశాచికత్వం? సైతాను బంధించి పడేశాడు. తాగుబోతులు ఏమైనా సుఖంగా ఉంటున్నారా? ఆ త్రాగుడు వల్ల ఆరోగ్యం పాడైపోతుంది, ఊపిరితిత్తులు పాడైపోతున్నాయే, కిడ్నీలు పాడైపోతున్నాయే, విలవిల్లాడిపోతున్నారే. అయినా తాగుడు ఆపట్ల. వేశ్యల దగ్గరికి వెళ్లే వాళ్ళు లేనిపోని రోగాలు కొని తెచ్చుకుంటున్నారు. ఎయిడ్స్ రోగాన్ని కొని తెచ్చుకున్నారు, HIV రోగాన్ని కొని తెచ్చుకుంటున్నారు. అవినీతికి పాల్పడ్డావేమో, అపవిత్రమైన అలవాట్లకు బానిసమైపోయావేమో, అమ్మా నాన్నను ఏడిపించావేమో, కట్టుకున్న భార్యను నరకం చూపించావేమో, అయినా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. అలా ప్రేమిస్తున్నాడు కాబట్టి నీకు నాకు ఈరోజు ఈ సువార్తను దేవుడు అందిస్తున్నాడు. హేరోదు లాంటి దుర్మార్గుణ్ణి దేవుడు ప్రేమించాడు కాబట్టి హేరోదు ఇంటికే జ్ఞానులు సువార్తను తీసుకొచ్చారు. యూదుల రాజు, లోకరక్షకుడు జన్మించాడు. పశువుల కాపరులకేమో దూతల ద్వారా, పండితులకేమో నక్షత్రం ద్వారా, పాలించేటటువంటి వాటికేమో జ్ఞానుల ద్వారా. ఇప్పుడు హేరోదు ఏం చేశాడు? శాస్త్రులు పిలిపించాడు.
ఏంటిది?
శాస్త్రులారా, మీ గ్రంథాలు చూడండి ఒకసారి. జ్ఞానుల నక్షత్రాలు చూసుకొచ్చామంటున్నారు, రక్షకుడు పుట్టాడంటున్నారు.